మీ ఇద్దరు లోపలికి వెళ్ళండి. మీరు లోపలికి వెళ్ళండి, సరేనా? హా, అయినా సరే ఈయన గారు ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారో ఏంటో.
జానకి,
అబ్బా వదలండి, అయినా ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారండి?
చిన్న కేసు పని మీద బయటకు వెళ్ళేస్తున్నాను జానకి.
మీకెప్పుడు ఆ కేసుల గురించే కానీ ఇంట్లో ఒక పెళ్ళాం ఉంది, ఇద్దరు పిల్లలున్న సంగతి అసలు మీకు గుర్తుందా?
జానకి, ఈ ప్రపంచంలో పోలీసు అనేవాడు పగలు రాత్రి కష్టపడ్డాడు కాబట్టి ఈ ప్రజలంతా ప్రశాంతంగా నిద్రపోతున్నారు.
ఆ ఎప్పుడు చూసినా ఆ కేసుల గురించే కాదండి, కాస్త అప్పుడప్పుడు మా గురించి కూడా ఆలోచించండి.
జానకి, జానకి, నువ్వు ఈ బొంగమూతిలో ఎంత ముద్దు వస్తున్నావో తెలుసా?
అబ్బా ఇంకా ఆపండి, రాత్రి చేసిన అల్లరి ఇంకా సరిపోలేదా? మళ్ళీ పొద్దు పొద్దునే మొదలు పెట్టేశారు.
జానకి, నువ్వు ఈ బొంగమూతిలో ఎంత ముద్దు వస్తున్నావో తెలుసా?
ఆహా, ఎంత అందంగా ఉన్నానేంటి?
ఏమిటో అమ్మాయి గారిని ఎప్పుడు చూసినా నా కంటికి కొత్తగానే కనిపిస్తారు.
అబ్బా ఇంక వదలండి బాబు, ఇంట్లో పనంతా అలాగే ఉంది.
వదులుతాను కానీ నా మామూలు నాకు ఇస్తే వదిలేస్తాను.
ఆహా, రోజు నన్ను అడిగే తీసుకున్నట్లు ఈ రోజు ఏంటి శ్రీవారు కొత్తగా అడుగుతున్నారే?
రోజు నేను అడిగి తీసుకుంటున్నాను కానీ ఈ రోజు ఏదైనా కొత్తగా ఇస్తావని ఆశగా చూస్తున్నాను.
మేము ఆడవాళ్ళం బాబు, మేము డైరెక్ట్గా అడగలేము, అలానే మీకు అడ్డు కూడా చెప్పలేము.
జానకి, నువ్వు ఇలా మన్మథ బాణాలు సంధిస్తుంటే నేను ఉద్యోగం మానేసి మన్మథ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాల్సి వస్తుంది.
ఎట్టెట్ట శ్రీవారు, ఉద్యోగం మానేసి పడకింట పని మొదలు పెడితే భూవెట్టొస్తుందంట.
జానకి, ముద్దు పెట్టాల్సిన చేతి మీద కాదు,
ఛీ పోండి బాబు, మీరు రాను రాను మరి చిన్న పిల్లలా తయారవుతున్నారు.
కావాలి తీసు కావాల్సింది తీసుకోకుండా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
ఏవండి, మీకు అసలు రాను రాను సిగ్గనదే లేదండి బాబు.
నీ దగ్గర నాకెందుకు సిగ్గు?
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసిగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదావరి గట్టు మీద రామసిలకలే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగి ఈగని చేశావే.
చీచీ చేసి సిగ్గలేని మొగుడు కానండాయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండా.
Why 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 కంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాల తండాయ్.
గురకెట్టి పడుకోరే కుక్కల్లాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్టాగే డాబాలు.
పెళ్ళయి సన్నాళ్ళే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా కొంగునికే పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కెట్టుకున్న సందా మామావే. హే హే లా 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 లా. హే హే లా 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 లా.
కొత్త కొక్కేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందర పడమని చెవిలో చెప్పిందే.
ఈ మాత్రం ఇంటే ఇస్తే సెంటే కొట్టైనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఈ అల్లరిగాలేమో అల్లుకు బొమ్మందే, మాటలతోటి కాలక్షేపం పోనేమంటుంది.
అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా.
ఏమంటావు శ్రీవారు, మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
హే ఒసోసి ఇల్లాలా బాగుందే నీ సహకారం, ముద్దులతో సరిపెద్ద నీకు నాకు మధ్యన దూరం.
గోదారి గట్టు మీద రామసులకనే,
లాలా
నీ జంట కట్టుకున్న సందమామనే.
లాలా. లాలా లాలా. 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 లాలా.